Hi, welcome to VK talks. మన స్కానర్ స్టారు అంతర్జాతీయ చీప్ బెగ్గర్ ఎవడైతే ఉన్నాడో పెద్దసేన మేస్త్రి, టాబీ మేస్త్రి కదలే, బిచ్చగాడు. ఆ గ్రూప్లో ఉండే బిచ్చగాళ్ళకి ఆడు మేస్త్రి అనమాట. అదే మనకు తెలుసుగా రెగ్యులర్ కదా. వీడు నిన్న ఒక వీడియో పెట్టాడండి. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి ఆయన చుట్టూరు ఒక 20-30 మంది తలకాయలు పెట్టి అందులో ఐపీఎస్ని, ఐఏఎస్ని, మినిస్టర్లని, ఎమ్మెల్యేలని, ఎంపీలని వీళ్ళందరినీ పెట్టి పివి సునీల్ కుమార్ గారి గురించి మాట్లాడుతూ వచ్చాడు. వీడు. ఏదో అది వదాలైద్ది ఇది వదాలైద్ది అని చెప్పేసి వీడు ఒక రీల్ని నిన్నటి నుంచి వైరల్ చేస్తున్నాడు. అసలు దానికి కారణం ఏంటంటే, ఓ 2 సంవత్సరాల క్రితం శ్రీకాకుళంలో ఈ బెగ్గరగడి మీద ఒక కేసు పెట్టారు. ఎందుకు పెట్టారంటే, ఈ వీడియోలో ఇక్కడ కనపడుతున్నాడు సార్ వీడి పేరేంటంటే సన్నీ దీపక్. వీడు రాజేష్ గడు వెనకమాల ఉంటాడు. ఏం చేస్తాడంటే వీడు ఈ రాజేష్ గడు హైదరాబాద్ వెళ్ళినప్పుడు లాడ్జిల్లో రూములు బుక్ చేయటం, ఆ ఓయో రూములు, లాడ్జ్ రూములు ఉంటాయి కదా, ఆ రూములు బుక్ చేయటం, వీళ్ళకి వచ్చిన బ్యాచ్కి మందు, సిగరెట్లు, లేకపోతే గుట్కా కానీ ఇట్లాంటివన్నీ సప్లై చేస్తాడనమాట. వీడు హైదరాబాద్లో వీడు ఏంటంటే వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర వీడు రికవరీ ఏజెంట్. యాక్చువల్గా వాడు చేసే పని బేసిక్గా ఏంటంటే వడ్డీ వ్యాపారస్తుడు, అందులో తెలంగాణలో అంటే ఇంకా మస్తు ఫుల్ డ్రింకర్ అనమాట, మామూలు డ్రింకర్ కాదు. ఈ రాజేష్ గడి కోసం వీడు గతంలో కూడా కొన్ని కొన్ని వీడియోలు తాగేసేసి ఫుల్గా తాగేసేసి వీడియోలు పెడతా ఉంటాయి. ఏ రాజేష్ అని ఎవడన్నా చేస్తే ఊరుకోర్రాయ్ అని చెప్పి ఈ రకంగా ఒక క్వార్టర్ వేస్తాడో ఫుల్ వేస్తాడో కానీ వేసి మనోడు మంచి వీడియోలు చేస్తూ ఉంటాడు. ఆ టైంలో ఇలాగే ఏదో విషయం మీద వీడు పివి సునీల్ కుమార్ గారిని కొంతమందిని టార్గెట్ చేసి వీడియోలు మాట్లాడుతూ ఉంటే అప్పుడు సునీల్ గారి టీము తనకి ఏదో కేసులో మొత్తాన్ని బాగా టార్గెట్ చేసి మాట్లాడుతుంటే ఈ సన్నీ దీపక్ అనేవాడు ఏం చేశాడంటే ఫుల్ ముందాగేసి ఒక కారులో నైట్ ఒక వీడియో పెట్టాడు అన్నమాట. పివి సునీల్ కుమార్ నీకు ఇదైపోద్ది అదైపోద్ది, మాతో పెట్టుకుంటే, రాజేష్ అన్నయ్యతో పెట్టుకుంటే అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు ఫుల్గా తాగేసి. అది కూడా ఇంటికి మిడ్ నైట్ 1 గంట. మళ్ళీ ఈ రాజేష్ గారు చెప్తాడు, ఏమని చెప్తాడంటే వీడు మా వాళ్ళు ఎప్పుడు తాగరు, మా వాళ్ళకి అసలు నా దగ్గర ఉన్న మనుషులకి ఏం అలవాటు ఉండదు అని చెప్పేసి వీడు పెద్ద ఉపన్యాసాలు ఇస్తాడు. ఎలాగా గౌతమ్ బుద్ధుడిలాగా, స్వామి వివేకానందలాగా, చిన్నజీయర్ స్వామిలాగా, పెద్ద పాస్టర్ లాగా వీడు బిల్డప్ ఎత్తాడు. కానీ వీడి చుట్టూ ఉండే కుర్రనాయిలంతా ఫుల్ బేవర్స్, నెంబర్ 1 బేవర్స్. ఒక్కడు అని చెప్పమనండి కావాలంటే మీరు చూడండి, రాజేష్ వెనకమాల ఉండి ఈ 10 మందిలో పలానా చదువుకున్నాడు, పలానా ఉద్యోగం చేశాడు, పలానా ఉద్యోగం చేస్తున్నాడు అని ఎవడి గురించి చెప్పడు. పని పాట ఉంటే కదా బేవర్స్ యాదవులు. వీడు వెనకమాల తిరిగే 10 మందో 5గురు 6గురు ఉంటారు, 10 మంది కూడా ఉండరులే, 5గురు 6గురు ఉంటారు, మొత్తం బేవర్స్ యాదవులు, ఏం పని ఉండదు. వీడు నెలకి రోజుకి ఒక క్వార్టర్కి ఒక సిగరెట్ పెట్టికి డబ్బులు ఇవ్వటం వాళ్ళకి, అవి తీసుకొని వీళ్ళు ఇంటికాడ కూర్చొని భోజనాలు కూడా బయట నుంచి తెచ్చుకొని తింటారంట, పార్సిల్ తెచ్చుకొని తింటాం, కాపలా కుక్కలు అనమాట. ఎవడికి వీడికి, వీడి ఇంటి దగ్గర సరే తాగేసి వీళ్ళ పనికి ఇదే.
ఆ సామర్లకోట నుంచి వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు, పత్తిపాడు లేకపోతే ఆ చుట్టుపక్కల నుంచి వచ్చే ఇద్దరు ముగ్గురు తప్ప ఊళ్ళో ఎవడో లేడు. ఊళ్ళో పక్క ఊర్లో ఎవడో ఉన్నాడు, ఆనందగడని ఎవడో. సరే వాళ్ళిద్దరు పక్కన పెడదాం. వీడు తాగేసి ఆ రోజు తిట్టడం, వీడు చెప్పుకుంటాడు 13 దేశాలు ఉన్నాయి నాకు అంత ఉందని చెప్పుకుంటాడు. వీడికి అంత బెప్పం గడికి అంత సినిమా లేదు. సునీల్ గారికి ఏంటంటే స్టేట్ మొత్తం, ఆంధ్రప్రదేశ్ మొత్తం, తెలంగాణలో కూడా ఉన్నారు. ఆయన ఫాలో అయ్యేవాడు. ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా పివి సునీల్ కుమార్ గారు ఫాలోవర్స్ ఉన్నారు, ఆయన అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఆయన్ని ఇన్స్పైర్ గా తీసుకొని కొన్ని సేవా కార్యక్రమాలు చేయనివ్వండి, అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని బట్టి నడిచే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ, అది అందరికీ తెలుసు. సో వాళ్ళలో ఒకరు ఎవరో ఆయన్ని ఇట్లాగా తక్కువ చేసి మాట్లాడారని ఏదో ఎవడో కేసు పెట్టారు. మరి దేనికి తీసుకెళ్లారు? శ్రీకాకుళం స్టేషన్లో, 2 టౌన్ స్టేషన్లో కేసు అయితే అయ్యింది. నోటీస్ ఇచ్చారు, రమ్మన్నారు. ఈడు హైదరాబాద్లో ఉంటాడు. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి ఫ్లైట్లో వస్తే ఫ్లైట్లో నుంచి ఇటు చక్కగా ఎక్కించుకెళ్ళారు. ఎక్కించుకెళ్ళి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఈడేమంటాడంటే చూడండి ఒకసారి ఈ సన్నీ దీపక్ గడ్ మాట.
మనము కానీ నిజంగా నిన్న లైవ్లో నేను నిజంగా అంటే నిన్న నేను చెప్పకపోతే కూడా కారణం ఏంటి అని అంటే ఆడ పరిస్థితి చాలా భయంకరంగా ఉంది.
వాదారుస్తున్నాడు కర్పూరం వాదారుస్తున్నాడు. ఆడు మాట్లాడుతుంటే ఆడు ఏడుస్తున్నాడు. ఈ సన్నీ దీపక్ గడు ఏడుస్తుంటే ఈ రాజేష్ గడు వాదారుస్తున్నాడు. ఏంటంటే ఇది ఈ సన్నీ దీపక్ గారిని శ్రీకాకుళం స్టేషన్లో పెట్టి కొట్టారంట సీఏ గారు. మరి కొట్టారో కొట్టలేదు ఎవరికైతే తెలియదు, కానీ ఈడు చెప్పటం, ఈడేమంటాడంటే నేను వీడియోలో లాగు ఉదాలైపోద్ది అని చెప్పేసి అన్నానండి, అన్నందుకు నా మీద కేసు పెట్టి నన్ను డ్రాయర్ మీద కూర్చోబెట్టి కొట్టారండి నన్ను అని ఈడు చెప్తున్నాడు. నిజంగా ఎవరైనా కొడతారండి అలాగా? ఈడు ఆర్టిస్టు, ఈడు ఆర్టిస్టు, ఇద్దరికిద్దరు పెద్ద డ్రామా ఆర్టిస్టులు. నాకు అనకూడదు కానీ వీళ్ళిద్దరు మామూలు ఆర్టిస్టులు కదా, మనం రోజు చూస్తారు ఉంటాం కానీ వీడి ఆర్టిస్ట్ సంగతే అసలు మామూలుగా అసలు ఏంటంటే అరచేతిలో వైకుంఠాన్ని చూపించేస్తాడు. వీడి చుట్టూ ఉండే వాళ్ళకు కూడా ఎలాగంటే, అరే రేపు పి గన్నవరంలో ఎమ్మెల్యే సీట్ రాబోతుంది, అరే తమ్ముడు నువ్వు 4 జతలు వైట్ బట్టలు పంజాబ్ డ్రెస్సులు కుట్టించు, అరే తమ్ముడు నువ్వు 4 సవరాలు మనకి విగ్గులు రెడీ చేయించు అంటే ఇలా చెప్తాడు అనమాట వీడు పక్కన ఉండి ఈ గొరిగాళ్ళకి. వీళ్ళు ఏం చేస్తారంటే వాట్సాప్లోకి వెళ్ళిపోతారు, అన్నకి 4 జతలు పంజాబీ డ్రెస్సులు కొనాలి, డబ్బులు కావాలి, మీ గ్రూప్ వాళ్ళు ఎంత ఇస్తారని చెప్పి ఒకటి పెడతాడు. అవి కలాక్ చేసేది ఒకడు, కొనుక్కొచ్చేది ఒకడు అనమాట. వీడి పని ఇది. వీళ్ళిద్దరు ఆర్టిస్టులు ఎవడన్నా కోరతారండి అసలు? పోలీసులు కొడితే ఊరుకుంటారా? మరి ఈడు పెద్ద తోపు తురుంకాను కదా ఈడు అంతర్జాతీయ చీపు, యావత్ రాష్ట్రం దేశాలు దేశాలు దాటేసి ఉంది ఈడి సంస్థ. మరి ఈయన కొడితే ఈడు ఎందుకు కాముకున్నాడు? నాకు తెలిసి నిజంగా కొట్టుంటే వీడినే కొట్టుంటారండి. వీడే వచ్చేసి వీడే ఉంది, ఈడు అమాయకుడు. కానీ రాజేష్ గడు ఈయన బలి చేశాడు వీడియోలో, ఈయన కొట్టారు ఈయన కొట్టారని చెప్పేసి. ఈడు కొడితే కొట్టారో కొట్టలేదో అంతా పయోడికే తెలియాలి, యేసు ప్రభుకే తెలియాలి. రాజేష్ గడికి ఈడు వీడి జీవిత చరిత్ర ఒక వీడియో ఉంటుంది, అందులో కోర్టులోనే మోకరించి ప్రార్థన చేయగానే తెల్లారిపాటికి వీడికి బెయిల్ వచ్చేసిందంట. అప్పట్లో వీడు అంత పవర్ఫుల్ పాస్టర్ వీడు. నేను యేసుప్రభునో లేకపోతే క్రిస్టియన్స్నో లేకపోతే పాస్టర్నో నేను అనట్లేదు అవమానించేలాగా. వీడు క్రిస్టియన్స్ని జీసస్ని వాళ్ళని అమ్ముకొని వీడు పైకి వచ్చినాడు. వీడు ఇక్కడ దాకా వచ్చినాడు, పైకంటే పైకేం కదా, వీడు ఇంకా అడుక్కునే స్టేజ్లో ఉన్నాడు. కాకపోతే డిజిటల్ బెగ్గర్ వీడు, ఆ స్టేజ్లోనే ఉన్నాడు వీడు. వీడిని కొట్టుంటారు నాకు తెలిసి. వీడికి అందుకనే మండి అది గుర్తొచ్చే అనుకుంటా. వాడికి అసలు ఆ శ్రీకాకుళం అనేది మర్చిపోవట్లా. మిస్టర్ శ్రీకాకుళం వీడు. ఆ శ్రీకాకుళాన్ని శ్రీకాకుళం జిల్లా అన్నా శ్రీకాకుళం 2 టౌన్ పోలీస్ స్టేషన్ అన్నా కానీ వీడికి రోజు పడుకుంటే నిద్దట్లో కలొస్తున్నట్లుంది వీడికి. అందుకనే రాత్రి మళ్ళీ శ్రీకాకుళం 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 తీసుకెళ్ళి మమ్మల్ని అట్ట ఇబ్బంది పెట్టు ఇబ్బంది పెట్టు అని చెప్పేసి వీడు నిన్న మొరిగాడు వీడు. బహుశా వీడిని కొట్టిన దెబ్బలు ఏ పిర్రల మీదో తొడల మీదో బాగా గుర్తుండిపోయి ఆనవాళ్ళు పడిపోయి ఉంటాయి. ఎక్కడన్నా చూసుకున్నప్పుడల్లా ఆడికి గుర్తొస్తున్నట్టుంది, లేదా నిద్దట్లో ఉలికి పడుతున్నట్టున్నాడు శ్రీకాకుళం అనే పేరు వినపడగానే, బహుశా అదే ఉంటుంది. ఏదైనా కానీ రాజేష్కి మాత్రం జీవితంలో గుర్తుండిపోయే సిచ్యువేషన్. ఈ వీడియో ద్వారా నేను సన్నీ దీపక్ గడికి ఒక మాట చెప్పదలుచుకున్నా. అరే సన్నీ దీపక్, నువ్వు వీడియో చూసినా నీకు ఎవడన్నా పంపించినా లేదా వాడికి పంపించండి కొంచెం, వాడిని బలిపశువుని చేశాడు రాజేష్ గడు. కానీ ఆడేం తెలివి తక్కువడేం కాదు, రాజేష్ గడికి సంబంధించిన కొన్ని సీక్రెట్స్ అన్నీ కూడా వాడి దగ్గర దాచాడు అనమాట. అందులో ఈ శ్రీకాకుళం ఉంది ఒకటి. సాధారణంగా mahasena rajesh గడు అసలు ఎవరిని లెక్క చేయడు, వీడి దగ్గర ఉండే వాళ్ళని, వీడి చుట్టూ ఉండే వాళ్ళకి అంత విలువ ఇవ్వడు. మీకే చెప్తున్నాను రా, రాజేష్ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మీకే చెప్తున్నాను. రాజేష్ సరిపల్లగాడు 5 సంవత్సరాల క్రితం వాడు ఎలా ఉండేవాడు, ఇవాళ ఆడు ఏ రకంగా వచ్చాడు. మీలో ఎవరినైనా సరే ఒక్కడికైనా సరే జీవితంలో సెటిల్ అవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని సెటిల్ చేస్తున్నాడా? సెటిల్ చేయటం కాదు, కనీసం అరే తమ్ముళ్ళు ఇదిగోండ్రా మీరు ఇగో బాగుపడండ్రా అని చెప్పి చేస్తున్నాడు, చేయడు. కానీ సన్నీ దీపక్ గడికి మాత్రం చూడండి, వాడు 10 రూపాయలు అంటే 10 రూపాయలు, 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు, 50,000 అంటే 50,000, ఎంత అంటే అంత ట్రాన్సాక్షన్ జరుగుతూనే ఉంటాయి. కారణం శ్రీకాకుళంలో డ్రాయర్ ఉదాలయ్యింది సన్నీ దీపక్ గడి కంటే ఈ రాజేష్ గాడికి అనేది నా నమ్మకం. రే రాజేష్గా, సన్నీ దీపక్ గాడు నీ దగ్గరే దాదాపు గట్టి గుంజాడు రా. నువ్వు సన్నీ దీపక్ గడికి ఆడి కారు కొనడానికి 14 లక్షలు ఇచ్చావు, కానీ ఆడు కొనుక్కొచ్చింది 8 లక్షలకి. నీ డస్టర్ కారు చూసావా? డస్టర్ కారుకి నీ దగ్గర ఆడు ఎంత తీసుకున్నాడు? 5.5 లక్షల దాకా తీసుకున్నాడు. కానీ వాడు కొన్నది 2 లక్షల రూపాయలు. నువ్వే పెద్ద స్కామరు అనుకుంటే వాడు నీకన్నా పెద్ద స్కామరు. ఈ విషయం నీకు తెలుసో తెలీదో కానీ నిన్ను ప్రతిసారి నాకే దాడే. నువ్వు హైదరాబాద్లో చేసిన ఫంక్షన్కి కూడా ఆడు ఎంత నొక్కాడు నేను చెప్పనా? నీ పక్కన ఇవ్వాల, నీ పక్కన ఉండే వాళ్ళలో ఎవడున్నాడో నేనైతే చెప్పను, కానీ తెలుసుకోగలిగితే ట్రై చేయి. అంతేగాని నువ్వు లాగు ఉదాలైద్ది అని చెప్పేసి నువ్వు ఏదో స్టేట్మెంట్లు ఇచ్చావు అనుకో, పోలీసోడు సస్పెండ్ అయినా మళ్ళీ పోలీస్ స్టేషన్కే వెళ్తాడురా ఈ విషయం నీకు తెలియదు అనుకుంటా. పివి సునీల్ కుమార్ గారిని ఒక్కడిని చూసే నువ్వు ఎంత వణికిపోతున్నావు అంటే ప్రస్తుతానికి ఆయనే బయటికి కనపడుతున్నాడు. అయిన తర్వాత బయటకు వచ్చేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కమ్యూనిటీ కోసం. నీకులాగా లేకి ఎదవలు కాదు వాళ్ళు, ఐపీఎస్లు. 30 సంవత్సరాలు నీ వయసులో, నీ వయసు 40 సంవత్సరాలు, నీకు 40 సంవత్సరాల వయసు. నువ్వు నిన్నగాక మొన్న కులం అని చెప్పి రోడ్డెక్కిన ఎదవ్వే. వాళ్ళు సర్వీస్లో ఎంతమంది నీలాంటి ఆకుబచ్చేగాళ్ళని చూసుంటారు, గొప్ప గొప్ప నాయకులను చూసుంటారు, దళిత నాయకులను చూసుంటారు, దళిత నాయకులతో కలిసి పనిచేసి ఉంటారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత వాళ్ళ మీద ఇంట్రుకు నువ్వు ఇచ్చే స్టేట్మెంట్లకి వాళ్ళు దడిచిపోతారా? పార్టీలో నీకే దిక్కు లేదు, నువ్వు ఒక యూజ్ అండ్ త్రో గడివి ఏ పార్టీకైనా సరే. గతంలో బీఎస్పీ అన్నావు, కాంగ్రెస్ అన్నావు, వైసీపీ అన్నావు, జనసేన అన్నావు, టీడీపీ. ఇప్పుడు టీడీపీకి బీజేపీకి కలిసి ఉమ్మడి ఉంపుడు గత్తువు నువ్వు కొంతమందికి. mahasena rajesh గారు నిన్నే తొక్కలో స్టేట్మెంట్లు ఇవ్వమాక వ్యూస్ కోసం బలయ్యేది నువ్వు, నీ పక్కన ఉండేవాళ్ళే. జస్ట్ సన్నీ దీపక్కాడు ఉదాల్ అనే డైలాగ్ ఒక్క డైలాగ్ వేసినందుకు ఆడు
5:30 వరకు మనల్ని వదులుతారా తెలియదు, అరెస్ట్ చూపిస్తారా కూడా తెలియదు.
ఈ రకంగా
అక్కడ చెప్తే మళ్ళీ మీరు.
ఆ రకంగా ఏడుస్తా కూర్చోవాలి. అర్థమైందా? నీకు చేతనైతే ఇంకొంచెం టెక్నిక్స్ వాడి ఈ యూట్యూబ్లో ఎలా స్కానర్ పెట్టి ఏ విషయం మీద డబ్బులు అడుక్కోవాలి, ఈ గల్ఫ్లో ఉండే నిన్ను ఫాలో అయ్యే గొర్రెలు ఎవరైతే ఉన్నారో ఆ గొర్రెగాళ్ళకి చెప్పుకో. ఆఫ్టర్ ఆల్ ఏదో పేరు రాగానే ఎమ్మెల్యే పేరు అనౌన్స్ చేయగానే నువ్వేదో పెద్ద తోపు పుడింగ్ అనుకుంటున్నావా? వేస్ట్ గడివి నువ్వు. నేను ఏదైనా ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడితే రాజేష్ గారి తరపు నుంచి చూసేవాళ్ళు ఎవరైనా ఫీల్ అయితే ఫీల్ అవ్వండి, కానీ చేసేదేం లేదు. కుదిరితే వాడిని రేపు ఎలక్షన్లకి, ఏ ఎలక్షన్లకి, పంచాయతీ ఎలక్షన్లకి సర్పంచ్గా గెలవడానికి వాడి ఊర్లో ట్రై చేయమనండి. ఓకేనా? బాయ్.